నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే సజ్జపిండి మెంతి కూరతో రొట్టె అండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ రెసిపీని మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గాను, మధ్యాహ్నం లంచ్, తర్వాత ఈవినింగ్ స్నాక్, నైట్ డిన్నర్గా ఎప్పుడైనా చేసుకోవచ్చండి. వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళకు కూడా చాలా మంచి హెల్తీ రెసిపీ అండి. కాబట్టి చాలా సింపుల్గా టేస్టీగా ఈ సజ్జపిండి మెంతికూర రొట్టెను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. మీకు ఇష్టమైన చట్నీతో కానీ, లేదు ఏదైనా కర్రీస్తో కానీ, లేదు ఉత్త పెరుగుతో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఈరోజైతే నేను ఇక్కడ ఆకుకూర పప్పు అలాగే పెరుగు రైతాతో డిష్ అవుట్ చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఒక పావు కేజీ సజ్జపిండి తీసేసుకొని, అలాగే ఒక మీడియం సైజ్ కప్పు శనగపిండి వేసేసుకోవాలండి. ఈ శనగపిండి వచ్చేసి ఒక ఐదారు టేబుల్ స్పూన్స్ ఉంటుంది. అలాగే సన్నగా కట్ చేసిన మెంతికూర అండి, ఒక మీడియం సైజ్ కప్ అనమాట, ఒక చిన్న సైజ్ కట్ అనమాట. ఆ మెంతికూరని డైరెక్ట్గా వేయకుండా శుభ్రంగా కడిగేసిన తర్వాత కొద్దిగా సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక రెండు పెద్ద ఉల్లిపాయను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, ఒక మూడు పచ్చిమిరపకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్న తర్వాత కొద్దిగా పచ్చి కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక గుప్పెడంత పుదీనా ఆకులు, సన్నగా కట్ చేసుకున్న ఒక గుప్పెడంత కొత్తిమీర ఆకులను కూడా వేసేసుకొని, ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్రని కొద్దిగా క్రష్ చేసి వేసుకున్న తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు వేసేసుకొని, ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ కారం పొడి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాము. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేటట్టు కలిపేసేసుకోవాలండి. అంటే కొద్దిగా మనం శనగపిండి వేసుకుంటే బైండింగ్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా నేను బాగా కలిపేసేసాను. ఇప్పుడు ఇందులో నార్మల్ వాటరే అండి, వేడి నీళ్ళు కాదు. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో అలా కలిపేసేసుకోవాలి. మరీ లూజ్గా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదండి. లూజ్గా ఉన్నాయనుకో, పిండి లూజ్గా ఉన్నిందనుకోండి మనకు రొట్టెలు అనేది సరిగా రాదు. చూడండి, పిండి అనేది ఈ విధంగా ఉండాలి. ఇదంతా కూడా నేను కలిపేసేసాను. ఇప్పుడు కొద్దిగా నూనెని వేసేసుకోవాలండి. ఒక టీ స్పూన్ నూనె వేసేసుకొని కొంచెం అలా పైనంతా కూడా ఈ నూనెని స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇంక ఇదేం నానబెట్టాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఈ పిండినంతా కూడా ఒకసారి మళ్ళీ కలిపేసేసుకున్న తర్వాత మనకు ఏ సైజులో రొట్టెలు కావాలనో కొద్దిగా పిండి తీసేసుకొని ఇంకా రొట్టెలు చేసేసుకోవడమే అండి. ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టేసేసుకొని ఒక కాటన్ క్లాత్ని తడిపి వేసేసుకొని కొంచెం చేతికి నీళ్ళని అప్లై చేసేసుకొని రొట్టెని కొంచెం స్లోగా మనం తట్టేసుకోవాలండి. మరీ మందంగా కాకుండా అలాగని పలుచుగా కాకుండా చూడండి ఈ విధంగా ఉండేటట్టు రొట్టెను తట్టేసుకోవాలి. మీరు కావాలంటే అరిటాక్ పైన కానీ లేదు ప్లాస్టిక్ కవర్ పైన కొద్దిగా నూనెని అప్లై చేసేసి కూడా రొట్టెని చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఈ తట్టుకున్న ఈ రొట్టెని వేసేసుకొని ఒక సైడ్ ఒక సైడు కాలిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పేసుకొని ఇప్పుడు కొద్దిగా ఆయిల్ని వేసేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే ఈ రొట్టెని మంచి కలర్ వచ్చే వరకు మనం కాల్చుకోవాలండి. చుట్టూరంతా కూడా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటుందండి. హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా మనకు మాడిపోతుంది, మెత్తగా అనేది ఉంటుందండి. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు అన్ని రొట్టెలను కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి నేను ఈ రొట్టెల్ని వేసేస్తున్నానండి. ఈ రొట్టెల్ని ఉత్తగా తినచ్చు, లేదు పెరుగు పెట్టుకొని కూడా తినచ్చండి, లేదు మీకు ఇష్టమైన చట్నీలతో కూడా తినచ్చు. ఇక్కడైతే నేను ఈరోజు తోటకూర పప్పు అలాగే పెరుగు చట్నీతో డిష్ అవుట్ చేశానండి. కాబట్టి చూసారు కదా అండి, చాలా ఈజీగా హెల్తీగా మనము రోజు తినే చపాతీలు అలా కాకుండా ఇలా సజ్జపిండితో మెంతుకూర కలిపి ఇలా రొట్టెలు చేసి మీకు ఇష్టమైన చట్నీతో తిని చూడండి. చాలా హెల్తీ అండి. లంచ్ గాను, తర్వాత బ్రేక్ఫాస్ట్ గాను, నైట్ డిన్నర్గా, ఈవినింగ్ స్నాక్గా ఎప్పుడైనా చేసుకోవచ్చండి. కాబట్టి తప్పకుండా ఈ హెల్తీ రెసిపీని ట్రై చేసి మళ్ళీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ బోల్డ్ అన్నీ ఉన్నాయి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.